وبه نستعين. باب في الوضوء ما جاء في قول الله تعالى: إذا قمتم إلى الصلاة فاغسلوا وجوهكم وأيديكم إلى المرافق وامسحوا برؤوسكم وأرجلكم إلى الكعبين. سورة المائدة الآية 6. قال أبو عبد الله: وبين النبي صلى الله عليه وسلم أن فرض الوضوء مرة ومرة، وتوضأ أيضا مرتين مرتين وثلاثا ثلاثا، ولم يزد على ثلاث، وكره أهل العلم الإسراف فيه ويجاوز فعل النبي صلى الله عليه وسلم. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరి యొక్క సలాత్ ఇషా స్వీకరించుగాక. ఆమీన్. సోదరులారా, సహీ బుఖారీ నుండి కితాబుల్ వుదు, ఈరోజు చాప్టర్ వుదు మొదలైంది. ఇమాం బుఖారీ రహమతుల్లాహి అలైహి ముందు కితాబు బదయిల్ వహీ, వహీ గురించి చెప్పారు. తర్వాత కితాబుల్ ఈమాన్ చెప్పారు. ఆ తర్వాత కితాబుల్ వుదు. కూర్పు ఎలా ఉంది? కూర్పు ఎలా ఉంది? కితాబుల్ ఈమాన్ తర్వాత కితాబుల్ ఇల్మ్ చెప్పారు. కితాబుల్ ఇల్మ్ తర్వాత కితాబుల్ వుదు చెప్పారు. మొత్తం కలిపి 134 హదీసులు చెప్పారు. కూర్పు ఎలా ఉంది? ముందు ఒక వ్యక్తిని ఇస్లాంలోకి ఆహ్వానించిన తర్వాత మనం డోర్ టు డోర్ తిరుగుతాం కదండి, డోర్ టు డోర్ తిరుగుతాం. మన బంధువులు, తెలిసిన వాళ్ళు, స్నేహితులు ఇంటికి పిలుస్తున్నాం, నమాజ్కి రండి అని. వాళ్ళు అంతవరకు ఇతర ఆరాధన స్థలాలకు పోతున్నారు. ఓకే, వాళ్ళని మస్జిద్ పిలిచాము. మస్జిద్ పిలిచాము. నిన్న అతను వేరే ఆరాధనా స్థలానికి వెళ్ళాడు నిన్నటి వరకు. ఈరోజు అతను మస్జిద్ పిలిచాము. అతనికి నమాజ్ చేయించవచ్చా? నమాజ్ అతనికి వెంటనే మనం ఏం చేస్తున్నాం? నమాజ్ రండి, తలుపు తట్టి అతన్ని నమాజ్ పిలుస్తున్నాం. ఆయనకి విశ్వాసం అంటే ఏంటో తెలియదు, ఈమాన్ తెలియదు, ఈమాన్ తెలియదు. ముందు ఏం కావాలి అతను తెలియజేస్తుంది ఏంటి? ఈమాన్, విశ్వాసం ఏంటో తెలియజేయాలి. ఆ తర్వాత ఇల్మ్, ఇల్మ్, జ్ఞానం. విశ్వాసం పైన ఆయన స్టడీ చేయాలి, విశ్వాసం అంటే ఏంటి. ఆ తర్వాత ఇల్మ్, మొత్తం ఒక కూర్పు ప్రకారంగా ఇమాం బుఖారీ రహమతుల్లాహి అలైహి వారు హదీస్ ఇక్కడ కోట్ చేశారు. ఏది కూడా ముందు వెనకాల, వెనకాల ముందు లేదు. మనం పిలిచిన వెంటనే రండి నమాజ్ రండి అంటే ఏం చదువుతాడు అతను నమాజ్? నిన్నటి వరకు అతను వేరే ఆరాధన స్థలానికి వెళ్ళాడు, ఈ రోజు ఆయన మస్జిద్కి వచ్చాడు, ఆయన నమాజ్ చదవమంటే ఏం చదువుతాడు చెప్పండి? అలాగా ఒకవేళ ఆయన వచ్చి నిలబడ్డా, రుకులు చేసినా, సజ్దాలు చేసినా అది కరెక్టా? కరెక్టా అది? ఇక్కడ విశ్వాసం అయితే అల్లాహ్ పైన లేదు, అల్లాహ్ ఆయన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి పైన విశ్వాసం లేదు. కేవలం ఆయన వస్తున్నాడు, నిలబడుతున్నాడు, రుకులు చేస్తున్నాడు, సజ్దాలు చేస్తున్నాడు, అది కరెక్ట్ కాదు. ముందు అతనికి ఏం తెలియజేయాలి? విశ్వాసం యొక్క ప్రాధాన్యత తెలియజేయాలి. ముందు ముస్లిం కావాలి. ముస్లిం అయిన తర్వాత లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మద్ రసూలుల్లాహ్ పైన ఆయన స్టడీ చేసిన తర్వాత, ఆ తర్వాత అతనికి ఇల్మ్, జ్ఞానం కావాలి. జ్ఞానం లేకుండా ఆచరణ లేదు. జ్ఞానం ఆర్జించకుండా ఆచరణ ఏం చేస్తారు? ఆచరణ కొంతమంది సోదరులు ఉన్నారు, ఇంటింటికి వెళ్ళి తలుపు తట్టి అవును నమాజ్ కావాలి, నమాజ్ రాని చెప్పి చేశారు. నమాజ్ చదివారు మాతో పాటు చాలు, అయిపోయింది, మీరు ముస్లింలే. ఇది కరెక్ట్ కాదు సోదరులారా. ఇక్కడ ఇమాం బుఖారీ రహమతుల్లాహి అలైహి వారు కితాబుల్ వజూలో ఫస్ట్ హదీస్ మొదలు పెట్టారు ఖురాన్ గ్రంథంలోని వాక్యంతో. ఖురాన్ గ్రంథంలోని వాక్యంతో మొదలు పెట్టారు. సూరే మాయిదాలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ వాక్యాన్ని అవతరింపజేశాడు. ఇదా కుమ్తుమ్ ఇలా సలాతి, మీరు నమాజ్ కోసం లేచినప్పుడు. ఎప్పుడు? ఎప్పుడు? ఫజర్.
ఇతర్ ఇతర్.
వితర్ అంటే అది ఖియాముల్ లైల్లో వస్తుంది, ఖియాముల్ లైల్లో వస్తుంది. వితర్కి లేచినా, ఖియాముల్ లైల్కి లేచినా, ఫజర్కి లేచినా ఒకటే. ఇదా కుమ్తుమ్ ఇలా సలాతి ఫగ్సిలు, మీరు నమాజ్ కోసం లేచారు. దేనికి లేచాం మనం? అల్లాహ్ను ఆరాధించడానికి లేచాం. పక్క మీద నుంచి మనం ఎందుకు లేచాం? సంపాదించడానికా?
జీవించడానికా? దేనికి లేచాం మనం? నమాజ్ కోసం లేచాము. ఇదా కుంతుం ఇలస్సలాతి, మీరు లేచారు నమాజ్ కోసం లేచారు, అల్లాహ్ను ఆరాధించడానికి లేచారు. మీరు ముందు ఏం చెప్పాలి? నిద్ర లేచిన వెంటనే, నిద్ర లేచిన వెంటనే ఏం చెప్పాలి? అల్హమ్దులిల్లాహి అల్లజీ అహ్యానా బఅదమా అమాతనా వ ఇలైహిన్ నుషూర్. ఇది ఇలా చెప్పడం వల్ల అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, అవును నా దాసుడా, నువ్వు నిజం చెప్పావు, నా దాసుడా నువ్వు నిజం చెప్పావు, సర్వ ప్రశంసలు పొగడ్తలు నా కొరకే, నువ్వు లేచావు, లేచిన వెంటనే నన్ను పొగడటం మొదలుపెట్టావు. ఆ తర్వాత ఏం చేయాలి? వధు, వధు, వజునా, వధునా మొహమాట పడతారు. మొన్నే హదీసులు జరిగినాయి. మొహమాట పడి ఏమైంది? ఉమర్ రజియల్లాహు తఆలా కుమారుడు మొహమాట పడ్డారు. తండ్రి ఏమన్నారు? మొహమాట పడకుండా ఎంత బాగుండేది నా బిడ్డ. కానీ ఆయన తండ్రి అదృష్టం మేరకు అల్హమ్దుల్లాహ్ మొత్తం హదీసులు ఉల్లేఖించిన వాళ్ళు 5వ నంబర్లో ఉన్నారు. ఆయన సహాబాల్లో 5వ నెంబర్లో ఉన్నారు. సరే, లేచిన వెంటనే మనం వధు చేస్తాం. వధు, వజు కాదు, వజు జా లేదు, వధు, వధు. ఇదా కుంతుం ఇలా సలాతి, మీరు నమాజ్ కోసం లేచినప్పుడు ఏం చేయాలి? ఫగ్సిలు వుజూహకుం, మీ చేతులు కడుక్కోండి. వైదియకుం ఇలల్ మరాఫిక్, మరాఫిక్ అంటే మోచేయి, మోచేయి మరాఫిక్ అంటారు. వైదియకుం ఇలల్ మరాఫిక్ వంశహు బిరూసికుం, ఆ తర్వాత మీరు తలపైన ఏం చేయాలి? మసాజ్ చేయాలి. వర్జులకుం ఇలల్ కాబైని, కాళ్ళు కడగండి. ఎంతవరకు? చిన్న మండలం వరకు. సరే, ఇక్కడ ఎన్ని విషయాలు చెప్పాడు అల్లాహ్ తఆలా ఖురాన్లో? చూడు, లెక్కేశారా? ఇదా కుమ్తుం ఇలా సలాతి ఫగ్సిలు వుజూహకుం, ముఖం కడగండి, తర్వాత చేతులు మోచేతుల వరకు, ఆ తర్వాత వంశహు మసాజ్ చేయండి, ఆ తర్వాత కాళ్ళు కడగండి. ఎన్ని? మరి ముక్కులో నీళ్ళు తీసుకోవాలా వద్దా? ముక్కులో నీళ్ళు తీసుకోకపోతే వజూ అయిందా? అవును. మరి అల్లా ఖురాన్లో అది చెప్పలేదుగా. అందుకే జజాకల్లాహ్ ఖైర్. అందుకే కేవలం ఖురాన్ గ్రంథంలోని వాక్యం తీసుకొని కొంతమంది ఉన్నారు మన సమూహంలో, మన మధ్య, ఖురానే వింటానండి, నాకు ఖురాన్ చాలు, హదీస్తో నాకు లేదండి, ఖురాన్లో ఏది ఉందో అదే చేస్తా. ఖురాన్లో ముక్కులో నీళ్లు తీసుకోవాలో లేదు, నువ్వు ముక్కులో నీళ్లు తీసుకున్నావు అనుకో ఎట్లా ఉంటుందో తెలుసా? అంతే కదా మరి.
ఎలా తీసుకుంటావు? అక్కడేమో హదీస్ తీసుకుంటాడు, ముక్కులో నీళ్ళు తీసుకుని ముక్కు శుభ్రం చేయకపోతే వదలవద్దు. మరి హదీస్ యాక్సెప్ట్ చేసినట్టేమో. సోదరులారా, ఖురాన్ హదీస్ రెండు కలిపితేనే జ్ఞానం అర్థమైంది. అర్థమైందండి? సరే, అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో ఏదైనా ముక్తసరిగా తెలియపరుస్తారు. దాని యొక్క వివరణ ఎక్కడ ఉంటుంది? హదీస్ గ్రంథంలో. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ఆచరణలో సహాబాలు చూసింది వాళ్ళు ఇక్కడ రాశారు. సహాబాలు చూశారు దైవప్రవక్త ఏం చేస్తున్నారు, అది వాళ్ళు రాశారు. వాళ్ళు రాసింది ఇమాం బుఖారీ రహమతుల్లాహి అలైహి వారు మొత్తం పోగు చేశారు. పోగు చేసి ఇలా తయారు చేసి మన ముందు పెట్టారు. అల్లాహ్ రహం ఫర్మాయ్. అల్లాహ్ యొక్క కోటాను కోట్ల శుభాలు ఆయన సమాధి పైన వర్షింపజేయగాక. సోదరులారా చూడండి, హదీస్ ఏంటంటే ఇప్పుడు దాకా మీరు ఖురాన్లోని వాక్యం సూర్య మాయిదా వాక్యం నెంబర్ 6 విన్నారు. ఇప్పుడు కాల అబు అబ్దుల్లా వబైన నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్న ఫర్దల్ వదు మర్రత వ మర్రత. అసలు వధువులో ఎన్నిసార్లు చేతులు కడగాలి? చేతులు ఎన్నిసార్లు కడగాలి? 3 సార్లు కడగాలి. విధి ఫరద్ అంటే ఏంటి? విధి, ఖచ్చితం, కంపల్సరీ. కంపల్సరీ ఎన్ని? కంపల్సరీ ఒకసారి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమన్నారు? కంపల్సరీ అయితే ఒకసారి. ఒకసారి నీటి ఎద్దడి ఉంటుందండి, నీటి ఎద్దడి ఉంటుంది. కొంచెం గ్లాసు నీళ్లతో వదులు చేసేవాళ్ళు ఉన్నారు అరబులో. గ్లాసు నీళ్లతో, ఒక్క గ్లాసు నీళ్లతో వదులు.
మా చిన్నప్పుడు అదే చెప్పు, నువ్వు చెంబు నీళ్ళతో కాళ్ళు కూడా కడగను. చెంబు నీళ్ళతో.
ఓకేనండి, అర్థమైందా? ఒక చూడండి, అబూ అబ్దుల్లా వబైన నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్న ఫరద వుదు మర్రత మర్రతన్ వతవద్ద ఐదన్ మర్రతైని. ఆ తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు 2 సార్లు కూడా చేతులు కడిగారు, 2 సార్లు కూడా మోకాళ్ళ చేతులు దాకా కడిగారు, 2 సార్లు కూడా మొహం కడిగారు. రైట్. ఆ తర్వాత సలాతన్ వలం యజిద్ అలా సలాతి, 3 సార్లు కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చేతులు కడిగారు, మొహం కడిగారు, ముక్కులో నీళ్లు తీసుకున్నారు, తర్వాత మోచేతులు దాకా కడిగారు, మసాజ్ చేశారు, తర్వాత కాళ్ళు కడుక్కున్నారు. 3 సార్లు కూడా చేశారు. కానీ 3 కంటే మించరాదు, 3 కంటే మించరాదు. చేసి ట్యాప్ ఇప్పదీసేసి ఇలా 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 16 సార్లు అవుతుంది, 16 సార్లు అవుతుంది. తర్వాత లెక్కలేదండి. ఇది వదునా? సరే, ట్యాప్ ఎంత ఇవ్వాలి? ట్యాప్ ఎంత ఇవ్వాలి? ఇక్కడేమో వధు స్టార్ట్ అయింది, ఇషా నమాజ్లో వధు కోసం బయట సందడి మొదలైంది. అల్లాహు అక్బర్. అవునా కదా? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఏదైతే తెలియజేశాడో వారు ఆచరించారు, వారు ఆచరించి సహాబా నోట్ చేశారు. ఒకరి అహ్లుల్ ఇల్మి ఇస్రాఫ ఫీహి, 3 సార్లు కన్నా ఎక్కువ ఎవడైనా కడిగారంటే, ఎవరైనా బాధపడమాకండి, ఎవడైనా అంటే పొరపాటున తప్పుగా అర్థం చేసుకోండి, ఏకవచనంగా చెప్పాలి. ఒక వ్యక్తిని సంబోధించేటప్పుడు ఎవడైనా అంటాం, అంతేగాని తప్పుగా అనుకోవద్దు. అహ్లుల్ ఇల్మి అల్ ఇస్రాఫ ఫీహి వ అన్న యుజావిజు ఫీల నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. ఎవరైతే 3 సార్లు కాకుండా 4 సార్లు మొహం మీద వేసుకుంటారు, అతి చేశాడు. ఏం చేశాడు అతను? 3 సార్లు మాత్రమే హద్దు. 3 సార్లు కంటే 4 సార్లు చేశాడంటే ఏమైంది? హద్దు దాటాడు. హద్దు దాటిన వ్యక్తి గురించి ఏం చెప్తున్నారు ఇమాం బుఖారీ రహమతుల్లాహి అలైహి వారి కింద? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి కన్నా ముందుకు వెళ్ళిపోతున్నాడు ఆచరణలో. సాధ్యమా? దైవ ప్రవక్త మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కన్నా ఆచరణలో ఎవరికైనా ముందుకు వెళ్ళిపోవడం సాధ్యమా? వెళ్ళగలడా? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో సూరే హుజరాత్ లో చేశాడు. యా అయ్యుహల్లజీన ఆమను లా తుఖద్దిము బైన యదై అల్లాహి వ రసూలిహి. నా ఓ విశ్వాసులారా, నా ప్రవక్త కన్నా ముందుకు పోవాలని మీరు అనుకోకూడదు ఎట్టి పరిస్థితుల్లో. నా ప్రవక్త ఎంతవరకు చేశారో అంతవరకు, వారికంటే మించే ప్రయత్నం చేయమాకండి. చేస్తే ఏమవుతుంది? దౌర్జన్యం అవుతుంది, ఇస్లాం పైన దౌర్జన్యం అవుతుంది, అది జులుం అవుతుంది. కాబట్టి సోదరులారా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సున్నత్ ప్రకారంగా వజూ చేసేటువంటి సౌభాగ్యాన్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ప్రసాదించుగాక. వజూ అంటే తెలుగు భాషలో తర్జుమా చేస్తే శుచి, శుభ్రత, శుభ్రత, శుభ్రత. ఇన్షాల్లాహ్ అజీమ్ చాలా హదీసులు ఉన్నాయండి వజూ పైన. దయచేసి బోర్ ఫీల్ అవ్వద్దు, ఎందుకంటే ఈ ధార్మిక జ్ఞానం అనేది మనం పుస్తకాలు తెరవకుండా ఉంచితే ఎల్లకాలం అలాగే పడి ఉంటాయి. సోదరులారా, తెరిస్తేనే అర్థమయ్యేది. సుబ్హానల్లాహ్. చూడండి, ఈ పేజీలన్నీ కూడా వజూ గురించే. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నిన్న కాక మొన్న ఒక వాక్యం జరిగింది ఖురాన్లో, సూరత్ తౌబాలో. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఏదైనా విడమర్చి దాసులకు చెప్పినంత వరకు ఆయన తన దాసులను శిక్షించడు. విడమర్చి చెప్పనంత వరకు. విడమర్చి ఎవరు చెప్తున్నారు? అల్లాహ్ తాలా తరఫు నుంచి చెప్తున్నారా లేదా? ఖురాన్ హదీస్ ద్వారా చెప్తున్నారా లేదా? కాబట్టి విడమర్చి చెబుతున్నారు, మనం దీన్ని విని ఆచరణ చేయాలి. మనందరికీ కూడా సరిగ్గా వధు సున్నత్ ప్రకారంగా వధు చేసేటువంటి సౌభాగ్యాన్ని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనందరికీ ప్రసాదించుగాక. సుబ్హానల్లాహి బిహమ్దిహి, సుబ్హానకల్లాహుమ్మ వ బిహమ్దిక, అష్హదు అల్లా ఇలాహ ఇల్లా అంత, అస్తగఫిరుక.